Hi friends, welcome to my channel. Yeah, Prakash Raj గారు వరుసగా ట్వీట్లు అయితే చేస్తున్నారు డిప్యూటీ సీఎం గారి మీద టార్గెట్గా. అసలు ఫస్ట్ ప్రకాష్ రాజ్ గారు ఏం చెప్పారంటే, లడ్డు వివాదం నుంచి ఫస్ట్ వచ్చిన ట్వీట్ ప్రకాష్ రాజ్ గారు పెట్టారనమాట. ఏం పెట్టారు? మీరు అధికారంలో ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం అధికారంలో హోదాలో ఉన్నారు, లడ్డు మీద ఒక ఇష్యూ వచ్చింది, దాని గురించి విచారణ చేయండి, తప్పు అయితే కఠినంగా శిక్షించండి అని చెప్పి ఒక ట్వీట్ అనేది చేసినారు. దానికి ప్రకాష్ రాజ్ గారు చేసిన ట్వీట్కి మన పవన్ కళ్యాణ్ గారు ఏం స్పందించారు? లడ్డు గురించి ఎవరు ఏం మాట్లాడినా నేను ఊరుకునే ప్రసక్తి లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత ప్రకాష్ రాజ్ గారు మళ్ళీ ఇంకో ట్వీట్ చేశారు నిన్న. ఏం చేసినారంటే, పవన్ కళ్యాణ్ గారు నేను మాట్లాడింది మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఒక్కసారి నేను మాట్లాడింది మళ్ళీ ఒక్కసారి మీకు కానీ ఖాళీగా ఉన్న టైం ఏదన్నా ఉంటే దాని గురించి మళ్ళీ ఒకసారి చూడండి, దాన్ని మీరు.